అందరి చేతులు జోడించాలి. అందరు దయచేసి ఎవరు కూడా, ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ఎవ్వరు కూడా కూర్చోవద్దు, నిద్రపోవద్దు. చేతులు జోడించి ప్రార్థన చేసుకుందాం. చేసిన పాపాలన్నీ ఒప్పుకుందాం, కళ్ళు మూసుకుందాం. వాక్యము రూపములో యేసయ్య నీ జీవితంలో అడుగు పెట్టాడు. వాక్యము రూపములో యేసయ్య నీ జీవితంలో అడుగు పెట్టాడు. దివ్య సప్రసాద రూపములో యేసయ్య నీ జీవితంలో అడుగు పెట్టారు. జీవాహారం రూపములో యేసయ్య నీ బ్రతుకులో అడుగు పెట్టాడు. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలరు యేసయ్య అన్నాడు. నాతో మీరుంటే, మీతో నేనుంటే మీరు అధికంగా ఫలిస్తారని పలికారు. చేసిన తప్పులు ఒప్పుకుందా. ఓ చెల్లి, ఓ తమ్ముడా, దైవ దూషణ చేసి ఉంటే అయ్యా నేను దేవ దూషణ చేశానయ్యా అని ప్రార్థన చేద్దాం. ఆదివారం రోజున, పునరుత్థానం రోజున నువ్వు ప్రభు సన్నిధికి రాకుండా పాపములో పడిపోయి ఉంటే ఆ తప్పులు ఒప్పుకుందా. దేవుని నామమును దుర్వినియోగం చేసి ఉంటే అయ్యా నీ నామాన్ని దుర్వినియోగం చేశానయ్యా అని చెబుతా. దేవుని పరిశుద్ధ పండగలను అపవిత్రం చేసి ఉంటే అయ్యా అపవిత్రపరిచానని ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం బిడ్డలారా. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. యెషయా గ్రంథం యాభై తొమ్మిది రెండులో నీ పాపము నీకు నాకు అడ్డగోడలా ఉందని పలుకుతున్నాడు చెల్లమ్మ. యవన ప్రాయములో నువ్వు చేసిన తప్పులు, భార్యగా నువ్వు చేసిన తప్పులు, భర్తగా నువ్వు చేసిన తప్పులు, కాలేజీ చదువుకునే రోజుల్లో చేసిన తప్పులు ఒక్కసారి గుర్తు తెచ్చుకుందా. అసూయ వలన సోదరుని చంపేశాడు కయీను. పాము మాటలు విని తప్పు చేసింది అవ్వ ఆదాము. ఈరోజు నువ్వు కూడా తప్పు చేసుంటా. దేవుడు ఏదెను తోటలో నుండి గెంటి వేశాడు. ఈ రోజున నీలో దేవుడు లేడా? అయ్యా నా తప్పులు క్షమించయ్యా, అయ్యా నా పాపాలు క్షమించుము దేవా అని ప్రార్థన చేద్దామా. భర్తను మోసం చేశావా? భార్యను మోసం చేశావా? బిడ్డలను మోసం చేశావా? ప్రేమించిన వ్యక్తిని మోసం చేశావా? డబ్బు కోసం నీ దేహాన్ని తాకట్టు పెట్టావా?
నీ భార్యను అశ్రద్ధ చేశావా? ఒకసారి కళ్ళు మూసుకొని, అయ్యా నేను చేసిన పాపాలు నాకు కళ్ళెదురు కనపడుతున్నాయ్యా, నేను చేసిన పాపాలు కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి దేవా, నేను చేసిన పాపాలు ఆకాశాన్ని అంటుతున్నాయ్యా. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరస్పరము మీ పాపములను ఒప్పుకోండి అని యాకోబు గారు పలుకుతున్నారు. తన తప్పును ఒప్పుకొని వాడు బాగుపడతాడన్నాడు. తన అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని పలికాడు. ఓ తమ్ముడా, ఓ చెల్లి, ఓ అమ్మ, ఓ నాన్న, ఓ అక్క, ఈరోజు నువ్వు చేసిన తప్పును ఒప్పుకున్నావా? దావీదు తాను చేసిన తప్పును ఒప్పుకున్నాడు. ఈరోజు నీవు కూడా చేసిన తప్పును ఒప్పుకోగలవా? తప్పిపోయిన కుమారుడు తాను చేసిన తప్పును ఒప్పుకున్నాడు. ఈరోజు నీవు కూడా చేసిన తప్పును ఒప్పుకోగలవా? దావీదు అబద్ధమాడాడు, తన తప్పును ఒప్పుకున్నాడు. ఈ రోజున నీవు కూడా నీ తప్పును ఒప్పుకోగలవా చెల్లమ్మా? కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? యేసయ్యా, పాపపు భారముతో నా మనసు రగిలిపోతుందయ్యా. పాపపు భారముతో శాంతి లేదయ్యా. పాపపు భారముతో సమాధానం లేదయ్యా. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? కన్నీరేలమ్మా
కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా,
యేసు నిన్ను విడువబోదమ్మా, కలవరపడకమ్మా.
కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా,
చప్పట్లు కొట్టుకుంటూ చప్పట్లు కొడదాం, కళ్ళు మూసుకొని. కరుణించు యేసు నిన్ను విడువబోదమ్మా, కలవరపడకమ్మా,
కరుణించు యేసు నిన్ను
విడువబోదమ్మా. కలత మాపి కరుణ చూపి, కలత మాపి కరుణ చూపి, యేసు తోడమ్మా, యేసు తోడమ్మా. కన్నీరేలమ్మా,
కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా,
కలవరపడకమ్మా,
కరుణించు యేసు నిన్ను
విడువబోదమ్మా. యేసయ్యా, నా పాపము నన్ను కాల్చివేస్తుందయ్యా, నా పాపము నన్ను కూల్చివేస్తుందయ్యా, నా పాపము నన్ను ప్రశాంతంగా ఉండనివ్వటం లేదయ్యా. నా పాపం వల్ల నా భర్త నాకు దూరం అయ్యాడయ్యా, నా పాపం వల్ల నా బిడ్డలు నాకు దూరం అయ్యారయ్యా, నా పాపం వల్ల కుటుంబం చల్లా చెదరైపోయింది దైవా. నీ స్తోత్రం నైనా, నీ రక్తముతో నన్ను కడుగుము దేవా అంటూ ప్రార్థించుదా.
నీకేమీ లేదని, ఏమీ
ఏం చేయలేవని అన్నారా నిన్ను,
అవమానపరిచారా, తలరాత
ఇంతేనని, తరువాత ఏమౌనోనని రేపటి నీ గూర్చి చింతించుచున్నావా? చింతించకన్నా యేసు మాటలు మర్చావా? మారాను మధురంగా మార్చెను అందరు చదవడుతూ
చూసావా? చింతించకన్నా
యేసు మాటలు మర్చావా? మారాను మధురంగా మార్చెను చూసావా? కన్నీరేలమ్మా
కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా,
కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా. కరుణ చూపి కలత మార్పి, కరుణ చూపి
కలత మార్పి
యేసే తోడమ్మా, యేసే తోడమ్మా, కన్నీరేలమ్మా.
కన్నీరేల కరుణించు యేసు నిన్ను విడువ
అందరు చదువుకొడుతూ, గట్టి చదువుకొడుతూ
కలవరపడకమ్మా, కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మా.
యేసు రక్తము రక్తము రక్తము,
యేసు రక్తము రక్తము రక్తము,
యేసు రక్తము రక్తము రక్తము,
యేసు రక్తము రక్తము రక్తము,
అమూల్యమైన
రక్తము
నిష్కళంకమైన రక్తము. స్తోత్రం.
అమూల్యమైన రక్తము,
యేసయ్యా, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి బిడ్డను రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. ప్రతి ఘోర పాపమును కడిగి వేస్తుంది యేసయ్య రక్తము. మన శిక్షను తొలగిస్తూ ఉన్నది యేసయ్య రక్తము. మన శాపమును తొలగిస్తూ ఉన్నది యేసయ్య రక్తము బిడ్డలారా, చప్పట్లు కొడుతూ అయ్యా చేసిన పాపాలు సమర్పిస్తున్నాం. స్తోత్రం అంటూ యేసువా నీ రక్తము మమ్ము కడుగుము దేవా. స్తోత్రం అయ్యా. ఇక్కడ ఉన్న బిడ్డ చేసిన తప్పు పాపము కడుగును మన యేసయ్యా. చప్పుడు కొడుతూ చప్పుడు చప్పుడు కడుగురు. ఘోర పాపము కడుగును మన యేసయ్యా రక్తము. మనసు చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే.
చెమట రక్తముగా మారెనే.
యేసు రక్తము రక్తము రక్తము, ఆమేన్ ఆమేన్. రక్తము యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన
రక్తము నిష్కళంకమైన
రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. స్తోత్రం. రక్తము రక్తము. యేసయ్యా, మేము చేసిన ప్రతి పాపమును నీ రక్తముతో కడుగుము దేవా. యేసయ్యా, యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు వందనం దేవా. ఇదిగో పాపము వలన వచ్చిన శాపము కొట్టివేయబడును గాక అని ప్రార్థిస్తున్నాం. చూపులతోటి, మాటలతోటి, వినికిడితోటి, చేతలతో చేసిన ప్రతి పాపమును నీ రక్తముతో కడిగివేయము దేవా. అయ్యా, నా నడినెత్తి నుండి అరికాలు వరకు నా ఆత్మను, నా దేహమును శుద్ధి చేయము దేవా. నాలో మచ్చ లేకుండా చెయ్యయ్యా, నాలో మడత లేకుండా చెయ్యయ్యా, నాలో దోషము లేకుండా, నాలో దౌష్ట్యము లేకుండా, నాలో దుర్మార్గము లేకుండా సత్యముతో ప్రతిష్ఠించము దేవా. మనసి
మన పరిశుద్ధ
శుద్ధి చేయును మన యేసయ్య
రక్తము,
మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్య రక్తము. మన శిక్షను
మన శిక్షను తొలగించెను,
సంహారమును
సంహారమునే తప్పించెను, మన శిక్షను తొలగించెను,
తొలగించెను,
సంహారమునే తప్పించెను. యేసు రక్తము రక్తము రక్తము,
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము. స్తోత్రం. రక్త ప్రోక్షణ. యేసు రక్తము రక్తము రక్తము, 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 యేసు రక్తము రక్తము రక్తము,
యేసు రక్తము రక్తము రక్తము,
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. సర్వజనులారా, సర్వజనులారా, సకల ప్రజలారా, సకల ప్రజలారా, యేసు రక్తము మన ప్రతి పాపములను శుద్ధి చేస్తుంది. యేసు రక్తము మన దోషములను కడిగి వేస్తుంది. చప్పుడు కొడుతూ
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
గట్టి చప్పుడు కొడుతూ, యేసయ్యా నీ రక్తముతో నన్ను కడిగివేయమయ్యా, యేసయ్యా నీ రక్తముతో నన్ను శుద్ధి చేయ్యా. గట్టిగా చప్పుడు కొడుతూ పరిశుద్ధాత్మదేవుని ఆవరింపు, ఆత్మదేవుని ఆవరింపు.
అవును యేసయ్యా,
యేసయ్యా నాలో ఉన్న పాపమును నన్ను తీసివేయి
తీసివేయండి
యేసయ్యా,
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 యేసయ్యా, ఒక్కసారి నా మీద కనికరము చూపవా,
కనికరించండి అయ్యా,
ఒక్కసారి నా మీద జాలి చూపవా.
జాలి చూపండి అయ్యా.
నా పాపము నన్ను కాల్చివేస్తుంది,
అవునయ్యా,
నా పాపము నన్ను పతనమయ్యేలా చేస్తుంది అయ్యా.
అవునయ్యా,
ఒక్కసారయ్యా
అయ్యా,
దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ పాపం చేస్తున్నావయ్యా. దేవుని బోధకులమని చెప్పుకుంటూ తప్పు మీద తప్పు చేస్తున్నామయ్యా. సత్య బిడ్డలమని చెప్పుకుంటూ అసత్యంలో బ్రతుకుతున్నామయ్యా. ఒక్కసారి నీ రక్తంతో కడగవా యేసయ్యా. మనసు రగిలిపోతుంది.
అవునయ్యా,
యేసయ్యా,
యేసయ్యా.
చూపులతో పాపం చేశానయ్యా,
అవునయ్యా,
వ్యామోహపు చూపులు చూచానయ్యా,
అవునయ్యా,
వేశ్య చూపులు చూచానయ్యా,
అవును.
అబద్ధాలు మాట్లాడా.
మాట్లా
నా నాలుకను తాకవా,
తాకయ్యా,
నా నాలుకను శుద్ధి చేయవా.
శుద్ధి చేయయ్యా.
ఈ నాలుకతో ఎన్నో తప్పులు చేశా, ఈ నాలుకతో చేయరా అని మాట్లాడని మాటలు మాట్లాడా.
అవునయ్యా, అవునయ్యా.
యేసయ్యా,
యేసయ్యా
ఒక్కసారి క్షమించయ్యా.
క్షమించయ్యా.
నా పాపము వలన జీవము కరువైపోయిందయ్యా, నా పాపం వల్ల వెలుగు కరువైపోయిందయ్యా,
కరువైపోయి కరువైపోయి
నా పాపం వల్ల నిజమైన ప్రేమ కరువైపోయిందయ్యా,
అవునయ్యా,
నా పాపం వల్ల నేను నీకు దూరం అయిపోయానయ్యా.
దూరం అయిపోయానయ్యా. యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, క్షమించయ్యా,
యేసయ్యా.
క్షమించయ్యా, క్షమించు.
అయ్యా, మరియా నీ పాదాల దగ్గర కూర్చున్నట్టుగా
అవునయ్యా,
నీ పాదాల దగ్గర కూర్చొని ఏడుస్తున్నాడయ్యా, కన్నీటితో నీ పాదాలు కడుగుతున్నాడు
అయ్యా, అవునయ్యా,
అయ్యా.
యేసయ్యా,
ఈ చేతులతో ఎన్నో అబద్ధ ఎన్నో దొంగతనాలు చేశా
అవునయ్యా,
అయ్యా, చెయ్యకూడని పనులు చేశా అయ్యా.
అవును,
సంసోను వలె నేను చూపును కోల్పోయానయ్యా, దావీదు వలె నేను బిడ్డను కోల్పోయానయ్యా, తప్పిపోయిన కుమారుడు వలె ఆస్తిని కోల్పోయానయ్యా, కయీను వలె దేశ దిమ్మరినయ్యానయ్యా.
అవునయ్యా, అయ్యా, అవునయ్యా, అవునయ్యా.
యేసయ్యా, ఒక్కసారి నా మీద కనికరము చూపవా, నా మీద జాలి చూపవా.
యేసయ్యా కనికరం చూపయ్యా, జాలి చూపయ్యా,
వేదనతో గుండె రగిలిపోతుందయ్యా, నా పాపము నన్ను కాల్చివేస్తుందయ్యా, నా పాపము నన్ను ముంచేస్తుందయ్యా, నా పాపము నన్ను నాశనం చేస్తుందయ్యా, నా పాపము నా బ్రతుకుని పాడు చేస్తుందయ్యా, నా పాపము నా కుటుంబాన్ని నాశనం చేస్తుంది.
రగిలిపోతు కాల్చి వేస్తావు, ముంచేస్తుందయ్యా, పాడు చేస్తావు, నాశనం చేస్తావు.
యేసయ్యా, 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 ఒక్కసారి నా మీద జాలి చూపవా.
యేసయ్యా, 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 జాలి చూపయ్యా.
నీవు తప్ప నాకెవరున్నారయ్యా.
ఎవరున్నారయ్యా?
నీవు తప్ప నాకెవరు లేరయ్యా. నా కోసం చనిపోయిన దేవుడవు నువ్వేనయ్యా. రక్తం చిందించిన దేవుడవు నువ్వేనయ్యా. ప్రాణం పెట్టిన దేవుడవు నువ్వేనయ్యా. నా తల్లి చెయ్యలా, నా తండ్రి చెయ్యలా, నా స్నేహితులు చెయ్యలేదయ్యా. ఒకే దేవుడు నువ్వయ్యా. చాలా బాధ పెట్టాడు కదా. నా పాపాలు నీ భుజాల మీద వేసుకున్నావు కదా. నా పాపాలు కొరడా దెబ్బలు పొందావు కదా. నా పాపాల వల్ల ముళ్ళ కిరీటం కదా యేసయ్యా. ఒక్కసారి ఒక్కసారి నా పాపాలు క్షమించు. ఒకే ఒక్క అవకాశం, ఒక్క అవకాశం యేసయ్యా, ఒక్క అవకాశం ఇవ్వయ్యా.
యేసు నీవేగా,
స్తోత్రం దేవా. ఎవరున్నారయ్యా నాకు,
నీవు తప్ప
ఏమున్నదయ్యా దివిలో
నీవు లేక.
నా యేసయ్యా,
హల్లెలూయా,
నా యేసయ్యా.
హల్లెలూయా.
ఎవరున్నారయ్యా నాకు నీవు తప్ప, ఏమున్నదయ్యా దివిలో నీవు లేక. ఎవరు చప్పుడు కొడుతూ స్వస్థత, యేసు నామములో స్వస్థత. ఏమున్నదయ్యా దివిలో నీవు లేక, నా యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా.
హల్లెలూయా.
ఎవరున్నారయ్యా నాకు
నీవు తప్ప ఏమున్నదయ్యా భువిలో నీవు లేక.
నా ఆశ్రయం నీవే,
ఆశ్రయం
వే నా ఆశ్రయం నీవే, నీవే, అన్నింటినీ వెలిగించే దీపం నీవే,
అన్నిటినీ వెలిగించే
దీపం నీవే. నా యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా.
నా యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు రక్తములో మన ప్రతి పాపము కడిగి వేయబడును గాక. చూపులతో చేసిన పాపము కడిగి వేయబడును గాక. నోటుతో చేసిన పాపము కడిగి వేయబడును గాక. చెవులతో విన్న పాపం కడిగి వేయబడును గాక. చేతులతో చేసిన పాపం కడిగి వేయబడును గాక. హృదయముతో చేసిన పాపము కడిగి వేయబడును గాక. నా యేసయ్యా,
హల్లెలూయా,
నా యేసయ్యా,
హల్లెలూయా,
నా ఏ చప్పుడు కొడుతూ ప్రతి ఒక్కరు చప్పుడు కొడతా. నా యేసయ్యా,
హల్లెలూయా,
నా యేసయ్యా హల్లెలూయా. ఎవరున్నారయ్యా నాకు
నీవు తప్ప ఏమున్నదయ్యా భూమిలో నీవు లేక?
ఎవరున్నారయ్యా నాకు నీవు తప్ప?
ఏమున్నదయ్యా భూమిలో
నీవు లేక? నా యేసయ్యా. చప్పుడు కొడుతూ, చప్పుడు చప్పుడు కొడుతూ స్తోత్రగానం, స్తోత్రగానం.
హల్లెలూయా,
నా యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా.
ఎవరున్నారయ్యా నాకు నీవు తప్ప? ఏమున్నదయ్యా భూమిలో నీవు లేక?
ఎవరున్నారయ్యా నాకు నీవు తప్ప? ఏమున్నదయ్యా భూమిలో నీవు లేక? నా యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా, నా యేసయ్యా హల్లెలూయా. దుష్ట శక్తులు, అంధకార శక్తులు, పాప శక్తులు పట్టి పీడింపబడుతున్న వారు యేసు నామమున విడిపించబడుదురుగాక. మెడ నరాల నొప్పులతో బాధపడుతున్న వారు యేసుక్రీస్తు నామమున స్వస్థత జరుగునుగాక.
ఆమేన్.
గర్భసంచికి నీటి బుడగలతో బాధపడుతున్న వారు యేసుక్రీస్తు నామమున స్వస్థత జరుగునుగాక.
ఆమేన్.
కుడి మోకాలు నొప్పితో బాధపడుతున్న వారికి యేసుక్రీస్తు నామమున స్వస్థత జరుగునుగాక.
ఆమేన్.
కుడి చెయ్యి ఎడమ కాలు పక్షవాత రోగంతో బాధపడుతున్న వారు యేసుక్రీస్తు నామమున స్వస్థత జరుగునుగాక.
ఆమేన్.
అప్పుల బాధలతో బాధపడుతున్న వారు యేసుక్రీస్తు నామమున మీ ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల కలుగునుగాక.
ఆమేన్.
నిరుద్యోగముతో బాధపడుతున్న బిడ్డకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగమును పొందుకొందువుగాక.
ఆమేన్.
అందరి రెండు చేతులు పైకి లేపి చివరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం. ఈ మూడు రోజుల పవిత్ర ఆత్మ సువార్త స్వస్థత సభల్లో పాల్గొనే గొప్ప భాగ్యం మాకు ఇచ్చినందుకు స్తోత్రం దేవా.
స్తోత్రమయ్యా.
ఈ సభల్లో పాల్గొన్న మమ్మందరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి.
దీవించ,
ఈ రోజున ఎవరైతే స్వస్థత పొందుకున్నారో వారు నీకు సాక్ష్యం చెప్పేలా దీవించండి.
దీవించ,
ఎవరైతే మారు మనసు పొందారో వారి నీ సన్నిధిలో సాక్ష్యాన్ని దయచేయండి.
దయచేయి,
అయ్యా, ఈ విచారణ నడిపిస్తున్న విచారణ గురువులను దీవించండి, ఉపదేశాలను దీవించండి, సంఘ పెద్దలను దీవించండి, యువతి యువకులను దీవించండి, చిన్నారి బాల బాలికలను దీవించండి, వాలంటీర్స్ని దీవించండి, మఠ కన్యలను దీవించమని, రేపటి రోజున జరగబోయే పండగను మరింత ఆశీర్వాదకరంగా చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
దీవించ, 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 దీవించ. ఆమేన్.
ప్రభువు మీ అందరితో ఉండును గాక.
మీ అందరి
సర్వశక్తి కలిగిన సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి కాపాడుదురు గాక. దివ్య బలి పూజ సమాప్తమైనది. సమాధానంతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించుదాము.
సర్వేశ్వరునికి వందనములు.